అందరికీ నమస్కారం. నేను Gadamsetti Hemanth, Nellore city T D P youth cluster incharge అండి. ఈరోజు మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమము అద్భుతంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నెల్లూరు సిటీలో కూడా సభ్యత్వాలు చాలా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఇప్పటికే లక్ష పై చేరుకు సబ్ సభ్యత్వాలు నమోదు చేసుకోవడం జరిగింది. నారాయణ గారి ఆదేశాల ఆదేశాల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో అద్భుతంగా సభ్యత్వాలు నమోదు చేసుకుంటూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు మేము బీవీఎస్ స్కూల్ దగ్గర ఈ సభ్యత్వ నమోదు కార్యాలయము ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఏ విధంగా సభ్యత్వాలు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఈరోజు ఇక్కడ ఈ విధంగా ఒక టెంట్ ఏర్పాటు చేసి ఇక్కడంతా ఒక సెటప్ పెట్టి ఒక మొత్తం సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అద్భుతంగా ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా సభ్యత్వాలు నమోదు చేసుకుంటా వెళ్తూ ఉన్నారు. అందరూ కూడా సభ్యత్వం నమోదు చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పటికే మన రాష్ట్రంలోనే మన నెల్లూరు సిటీ రెండవ స్థానంలో నిలిచింది.
ఆధార్ కార్డు బాగోడు లేదంట.
ఇంకా అద్భుతంగా ఇదే విధంగా కొనసాగితే మొదటి స్థానంలోకి రాబోతా ఉంది. అందరూ వచ్చి సభ్యత్వం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఆ దీపాక
అన్న మీరు సైడ్.
హస్బెండ్ పేరు ఏందమ్మా?
గిరి మంచి పని చేసావు గిరి నువ్వు ఆ పాప విషయం.
అయిపోయిందమ్మా, ఒక నిమిషం.
కూర్చో, నన్ను దీపాక సురేష్.
అవును.
నేను అనుకోకుండా అన్ని తీసేస్తున్నా మొత్తం. Nine three four.